కడప జిల్లా బద్వేల్ జనసేన కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయం సాధిస్తారని, ఎమ్మెల్యేగా బొజ్జ రోషన్న గెలుస్తున్నట్లుగా తెలుస్తోందని, తెలుగుదేశం పార్టీ బీజేపీలతో పాటు జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చారని, ప్రజలు తప్పకుండా కూటమికి అనుకూలంగా ఓటు వేసినట్లుగా తెలుస్తోందని, కూటమికి సహకరించిన ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
జనసేన పార్టీ సమన్వయకర్త పిఓసి. నిన్నటి రోజున seventy eight point seven four vote శాతం మన బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు వినియోగించుకొని చాలా గొప్ప ఓట్ బ్యాంక్ వేశారు. కానీ ఇంకా ఏంటంటే ఇంకా ఓట్ బ్యాంక్ రావాలా. కొంతమంది జనాలు ఇండ్లలోంచి బయటికి రాకోకుండా నిర్లక్ష్యంగా ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకోవట్లేదు. అది చాలా మన మన దేశానికి, రాష్ట్రానికి, నియోజకవర్గానికి అది ఎక్కడైనా సరే ఓటుని ఒక్కరు వినియోగించుకున్న దేశము చాలా ఇబ్బంది పాలవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ విషయం విషయానికి వస్తే ఈ ఓట్ బ్యాంక్ తోటి మాకు అర్థమవుతుంది. మేము ప్రతి గ్రూ ప్రతి బూత్లో తిరిగి రెండు వందల డెబ్బై రెండు బూతులు తిరిగి కూడా మేము అనాలిసిస్ చేసుకొని ఈసారి ఎన్డీఏ కూటమి గెలవబోతుంది అని చెప్పేది సంకేతాలు ఆల్రెడీ బద్వేలు నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. మీ అందరికి ఓట్లు వేసి జన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ గెలిపించినందుకు మీ అందరికి మా ధన్యవాదాలు. గెలిపించేందుకు వచ్చినందుకు మా అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు మీరు చూడండి, జనాల ప్రజల పట్ల ప్రజలు మన బీజేపీని, అలానే తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఉమ్మడిగా గెలిపించుకోవాలని చెప్పి ఎప్పుడు రాని ప్రజలు కూడా వచ్చి ఓట్లు వేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో బలపడిందంటే దానికి ముఖ్య కారకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు వారు. ఆయన కృషి, ఆయన పట్ల ఆయన కృషి, ఆయన కష్టం దీని వెనక ఎంతో ఉన్నది. ఈ ఎన్డీఏ కూటమిని ఇంత ఎక్కడో ఎడమ పడమ ఉన్న తెలుగుదేశం బీజేపీని కూడా కలిపి ఎన్డీఏ కూటమిలో చేర్చి ఈ విజయానికి ఎంతో తోడ్పడిన అతి ముఖ్యమైన వ్యక్తి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మా అధ్యక్షుల వారు కష్టం దీని వెనుక ఎంతో ఉంది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు తగ్గినా, జనసేన బీజేపీ వాళ్ళు తగ్గినా తగ్గకున్నా మేము సీట్లు కేటాయించుకొని ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో మనం భాగస్వామ్యం అయితేనే రేపు రాబోయే కొత్త ప్రభుత్వంలో మనము ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. నరేంద్ర మోడీ గారి అండాదండ మనం ఖచ్చితంగా ఉండాలా, దేశం ప్రధాని ఆంధ్ర వై ఆంధ్రప్రదేశ్లో ప్రజల వైపు చూడాలా, ఖచ్చితంగా మన బలం ఏర్పడాలా అని చెప్పి సంకల్పంతోనే ఆంధ్రప్రదేశ్ ఇంచుమించు ఐదు కోట్ల ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకొని ఈ గెలుపు దిశగా ప్రజలు అడుగులు వేపించారు. దీనికి మా అధ్యక్షుల వారికి కూడా మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే అందులో భాగంగానే బద్వేలు నియోజకవర్గము ఆ ఇరవై ఏళ్ళ తర్వాత ఈ వైఎస్ఆర్ విముక్తి ఆంధ్రప్రదేశ్ ఎలా వైఎస్ఆర్ విముక్తి బద్వేలు నియోజకవర్గంలో ఓటని ఆయుధంతో ప్రజలు తన్ని తరిమేశారు. ఖచ్చితంగా మన బద్వేలు నియోజకవర్గానికి ఏమేం కావాలో అన్నీ మీకు చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మనం గెలిచిన తర్వాత ఆనందంతో మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ తెలియ విషయం తెలియజేసుకుంటాను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.